Kaleshwaram రాకముందు, కాళేశ్వరం జలాలు రాకముందు తుంగతుర్తి పరిస్థితి చెప్పాలి. నేను ఒక తుంగతుర్తిలో ఉన్నా కాబట్టి తుంగతుర్తిలో జరిగినది ఏంటంటే, తుంగతుర్తిలో గతంలో బిఎన్ రెడ్డికి ఓటేస్తేనే గోదావరి జలాలు వస్తాయి, మా అమ్మ ఇందిరమ్మకి వేస్తేనే వస్తాయి, మా అయ్య వైఎస్ రాజశేఖర్కి వేస్తేనే ఓటు నీళ్ళు వస్తాయి అని చెప్పారు. ఆ అమ్మకి వేసినా అయ్యకి వేసినా నీళ్ళు రాలే. వాళ్ళు జలయజ్ఞం అని పేరు చెప్పి వరద కాలువ అని తీసి ఆ కాలువలో రక్తం పారిస్తే kcr గారు వచ్చినాక గోదావరి జిల్లాలతో మాకు కాలు కడిగింది kcr గారు. kcr హయాంలోనే తుంగతుర్తి సస్యశ్యామలమైంది. వీళ్ళు గతంలో వీళ్ళ అరాచకాలకి, వీళ్ళ రౌడీజానికి, వీళ్ళు జలయజ్ఞం పేరుతో తీసిన ధనయజ్ఞంగా మార్చిన ఈ కాలువల్లో కమిషన్ల కోసం ఊరు ముందర పది గోరీలు, ఊరెనకాల పది గోరీలు, కక్షలు కార్యపణాలతో జరిగింది తుంగతుర్తిలో ఇదే జరిగింది. kcr గారు వచ్చినాక నూట డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలు ఉన్న ఈ తుంగతుర్తి ప్రాంతంలో వంద బొడ్రాయిలు వేసుకుర్రు, సంబరంగా చేసుకుర్రు. kcr అంటే ఆయన దేవుడు కలియుగ దైవం లాంటి మా కళ్ళ ముందు కనబడరు. మాకు వరం ఇచ్చినట్టే kcr వచ్చి నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, rythubandhu ఇచ్చిండు. ఒకవేళ మా కుటుంబాల్లో ఒక పెద్ద మనిషి చచ్చిపోతే రోడ్డు మీద పడకుండా rythubhima ఇచ్చిండు, ఆడపిల్ల పెళ్లి చేసిండు, అన్నిటికీ ముందు నడిపించిండు. కాబట్టి మేము చల్లగా బతికినాం. ఇలా కాళేశ్వరం కూలిపోయిందని బూచి చెప్పి నీళ్ళు వదలకోకుండా వారాబంద్ అని పెట్టి అసలే నీళ్లు తగ్గించేసి kcr బదనాం చేయాలని కుట్ర తప్పితే ఇలా దుఃఖపడుతుంది తుంగతుర్తి కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు దుఃఖపడుతుండు. ఇలా జనాన్ని ఏడిపించే నాయకులు చాలా మంది ఉంటారు. ఇప్పుడు ఈ revanthreddy లెక్క పేదోడు ఇల్లు కూడా కొడితే సంతోషపడి వాళ్ళ దుఃఖాన్ని చూసి సంతోషపడ్డాం, హైడ్రా పేరు చెప్తే కూలగొట్టి సంతోషపడ్డాం, వాళ్ళ అన్నదమ్ముల అరాచకాలతో చేస్తే సంతోషపడ్డాం, అల్లుడు కోసం ఆదాని కోసం వాళ్ళు చేసే అరాచకాల కోసం సంతోషపడ్డాం, మంత్రులు ఇష్టారంగా కాళేశ్వరం నీళ్ళు వదిలేసి ఇసుక దొరుకుతుంటే సంతోషపడ్డాం. కానీ జనం కోసం దుఃఖపడే నాయకులు కొంతమంది ఉంటారు. అది brsparty. brsparty kcr గారి హయాంలో వాళ్ళ సైనికులు ఉన్న మంత్రులు కానీ మాజీ మంత్రులు కానీ మంత్రులు కానీ మాజీ మంత్రులు కానీ జరిగింది ఏంటంటే నీళ్లు చూసి సెల్ఫీలు దిగడం తెలుసు వాళ్ళకి. ఆ నీళ్ళు రాగానే నీళ్ళలో దూకి ఈత కొట్టడం తెలుసు, ఎండబెట్టడం తెలియదు, కడుపు కొట్టడం తెలియదు. కాబట్టి ఇక్కడ తుంగతుర్తి ప్రాంతంలో బిఎన్ రెడ్డికి ఓటేస్తా అన్న అప్పట్లో ఉన్న ఇందిరమ్మకి ప్రభుత్వానికి అయినా రాజశేఖర రెడ్డికి వేసినా చంద్రబాబు నాయుడుకి వేసినా నీళ్లు రాలే. కేసీఆర్కి ఒక్కసారి వేసినందుకు రుణం తీర్చుకొని ఎక్కడో నాలుగు వందల కిలోమీటర్ అవుతున్న కాళేశ్వరం తీసుకొచ్చి మా కాళ్ళు కడిగి పెట్టింది ఆయన. ఆయన మా కడుపు నింపిండు.
కానీ ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి చేయడానికే kcr గారు brsparty ఉన్నప్పుడు కట్టారని కూడా ఇప్పుడు ఇప్పుడు ఆరోపిస్తా ఉన్నారు. దీనికి ఎట్లా చూస్తారు?
అవినీతి అంటే ఎట్లుంటుంది అంటే ప్రాజెక్టు కట్టినాక నీళ్ళు రాకపోవడం అవినీతి. మీరు కట్టిన నాగార్జున సాగర్ వలన అవినీతి జరిగింది, మీరు కట్టిన శ్రీశైలం వల్ల అవినీతి జరిగింది. ఎందుకు చెప్తున్నా అంటే నీళ్లు రాలేదు కాబట్టి అవినీతి. మరి kcr గారు అవినీతి అవినీతి లక్ష కోట్ల ప్రాజెక్టు లక్ష కోట్ల అవినీతి అయిందను. మరి మీరు అన్నట్టే ప్రయాణం చేద్దాం, ఆయన తిన్నాడన్నారు లక్ష కోట్ల అయిందని అంటుర్రు. మరి ఆ దొర దొర హయాంలోనే లక్ష కోట్లు అయింది. మరి దొరాయంలో లక్ష చేసిండా లక్షన్నర కోట్లు చేసిండా కాళేశ్వరంతో మాకు కాలు కడిగిండు. మరి ఈ దొంగ హయాంలో ఉన్న కట్టిన కాళేశ్వరం కూడా నీళ్ళు రానియట్లేదు. మరి ఇచ్చినోడిని దొర అంటారు, ఇచ్చినోడిని మంచి అంటారా, సన్నాసి అంటారా, ఇయ్యనోడిని సన్నాసి అంటారా? మీరు అర్థం చేసుకోవాలి. అవినీతి అని అంటే ఎట్లంటే ప్రాజెక్టు కట్టినా కూడా ప్రాంతానికి నీళ్లు రాకపోతే అవినీతి. మీరు కట్టిన నాగార్జున సాగర్, మీరు కట్టిన శ్రీశైలం ప్రాజెక్టు అవినీతి కాబట్టే మాకు నీళ్లు రాలేదు.
మా నల్గొండ జిల్లాలో కట్టిన నాగార్జున సాగర్కే మాకు రాకోకుండా ఆంధ్ర తరలి తరలించింది మీ నాయకులు కాదా? మీరే కదా అరవై సంవత్సరాలు చేసింది. అరవై సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని ఎండబెట్టింది మీరే కదా. తలాపున పారుతుంది గోదావరి, మన ఊరు మన చిలక ఎడారి అని పాటలు పాడుకున్నాము. కానీ ఇలా పాటలు బంద్ అయినాయి. ఒకప్పుడు అమ్మ ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ బొంబాయి పోతున్నాం అమ్మ మాయమ్మ అని పాలమూరు బిడ్డలు బొంబాయి పోయే పాటలు ఉండేవి. కానీ ఈ పాటలు బంద్ అయిపోయినాయి. కానీ congres ఎప్పుడు వాపస్ వచ్చిందో పాటలు మొదలైనవి. దుబాయ్ పోవడానికి రెడీ అయ్యారు. రేజింగ్ అని చెప్తున్నావు, రేజింగ్ కాదు లూజింగ్ అయిపోతుంది. రాష్ట్రం చిట్ట చివరన అయిపోతుంది. ఈ రాష్ట్రంలో పదహారు శాఖల మంత్రులు లేకోకుండా, హోంమంత్రి లేకోకుండా, విద్యాశాఖ మంత్రి లేకోకుండా వీళ్ళందరు సావులకి జనం సావులు చూసి ఆనందపడుతుంది రాష్ట్ర ముఖ్యమంత్రి. నేనేమంటున్నా అంటే మాకు ఏం మాకు జరిగిన మంచి చూస్తాం, నీలక్క చెడు చేయలేదు ఆయన. kcr అంటే ఆయన పుట్టిన పిల్లగాడి నుంచి చనిపోయే వాళ్ళ వరకు అంత్యక్రియల వరకు అన్నీ ఏర్పాటు చేసిండు. మనిషికి ఏం కావాలి? సౌకర్యాలు కావాలి. నువ్వు అన్న అవినీతి అవినీతి అంటే నాగార్జున సార్ కట్టింది మీ మేమే కట్టిన congres వాళ్ళు అంటారు, శ్రీశైలం మేమే కట్టాను, అన్ని కట్టిన వాళ్ళు మీరు నీళ్ళు ఎందుకు ఈ నల్గొండ జిల్లాకి? ఉమ్మడి సూర్యాపేట జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో మునుగోడు అనేది గోడు, ఆ గోడే ఫ్లోరైడు. ఆ ఫ్లోరైడ్ అని ఉన్న మునుగోడుని మీకు బయటపడేసింది kcr. అరవై ఏళ్ళు మీరే పరిపాలించారు కదా. కాళ్ళొంకరు పోయి అలవాల స్వామి అనే విగ్రహం తీసిపోయి ప్రధానమంత్రి కూడా ముందర కూడా పడుకోబెడితే, ఆయన బల్లా మీద పడుకోబెడితే ఎవరైనా పట్టించుకుర్రా? kcr గారు ఏం చేసిర్రు? ఒక్కసారి ఓటేస్తే ఈ గడ్డ మీద పుట్టినందుకు రుణం తీర్చుకోవాలా, నా కాడికి నా బిడ్డలు నా కొడుకు ఎంతో అనుకొని ఈ ప్రాంతాన్ని నీళ్ళు ఇచ్చిండు. ఈ ఈ ప్రపంచంలో rythubandhu అని ఎక్కడైనా ఉందా? rythubhima అని ఉందా? అసలు మనం మన పెట్టుబడి మన భూమికి మన పెట్టుబడి ఇచ్చేది ఎక్కడిది? దీని తర్వాత ఐదు రాష్ట్రాలు అయినాయి. నరేంద్ర మోడీ దిగి వచ్చి పిఎం కిసాన్ పథకం పెట్టిండు. మరి ఇంతకుముందు ప్రధానమంత్రులు ఎందుకు పెట్టలేదు? ఇంతకుముందు ముఖ్యమంత్రులు ఎందుకు పెట్టలేదు? ఆడపిల్ల పెళ్ళి అయితే మన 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 కడుపులో పుట్టిన పిల్లకి మనం ఏం చేసేది? అయ్యో చేత కాకపోతే అమ్ముకునేది ఆడపిల్లల్ని. అమ్ముకునే వ్యవస్థ కాదు ఆడపిల్ల. ఆడపిల్ల అంటే మహాలక్ష్మి అని పెట్టి మా మహాలక్ష్మి పథకం పెట్టి, kalyanalaxmi అని పథకం పెట్టి ఆడపిల్ల పెళ్లి చేసి పెద్ద మేనమామ అయ్యిండు, ఒక తండ్రి అయ్యిండు. ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలు పుడితే మా ఆడపిల్లలు నమ్ముకుంటారని మహిళలు చిన్న ఆడపిల్లలు పుడితే పదమూడు వేలు, మగపిల్లలు పుడితే పన్నెండు వేలు. kcr కుట్టిస్తే అది కూడా ఇప్పుడు మంచిని మంచి అనాలా, చెడు అనాలా? kcr కిట్ అన్నాను, మరి నువ్వు revanthreddy కిట్టు, నీ అమ్మ కిట్టు, నాయన నాయన కిట్టు, ఇందిరమ్మ కిట్టు అని పెట్టుకోవచ్చు కదా. వాళ్ళని ఎందుకు పిల్లగాలు ఇచ్చేదాన్ని కూడా రాజకీయం చేయడం ఏంది? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి దిశానిర్దేశం చేయడానికి కొంచెం ఆలోచన లేదు. ఈయన రియల్ ఎస్టేట్ బ్రోకరు. రైతులకు నీళ్ళు ఇస్తే ఏమొస్తుందండి? ఇది ఒక చైన్ సిస్టమ్. kcr అని అంటే ఆయన నేనున్నా బతుకున్నా లేకపోయినా, నేను చచ్చిపోయినా నేను చచ్చిపోయినా చచ్చిపోతేనే rythubandhu ఆగుతుంది, కానీ అప్పటిదాకా rythubandhu ఆగను. కానీ revanthreddy బతుకున్నప్పుడే rythubandhu ఇట. నువ్వు revanthreddy బతికినా చచ్చినా ఒకటే, అంతే కదా. రైతాంగానికి kcr అంటాడు నేను నేను బతుకున్నందరూ నాకు గుండెలో ప్రాణం ఉన్నందరూ కూడా rythubandhu బంద్ చేయను, రైతు రాజును చేయాలా, రైతులో నేను దేవుని చూసుకుంటా, నేను స్వతహా రైతుని కాబట్టి అని పెట్టుబడి సాయం చేసిండే. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు చేయడు? పెట్టుబడి ఎందుకు కొట్టిండు? ఈయన అన్నాడే సన్నాసి రెండు పంటలకు ఇస్తున్నావు, మూడు పంటలకు ఎందుకు ఇయ్యవు సన్నాసి అన్నాడు. ఈ మూడు పీట్ల మొగ ఆయన ఇలా రెండు రెండుసార్లు వానాకాలం యాసంగి ఎగ్గొట్టిండు. పదిహేను వేలు ఇస్తాను సన్నాసి, ఇలా పన్నెండు వేలు అన్నాడు. ఇచ్చినోడు సన్నాస, ఈయనోడు సన్నాస, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సన్నాస.
మరి kcr సన్నాస చెప్పాలి. kcr అనేట ఆయన ప్రజలందరూ గుండెలో పెట్టుకుని దేవుళ్ళకు కొలుసుకుంటే ఆనవాళ్ళు చేర్పేస్తా ఆనవాళ్ళు చేర్పేస్తా ఎవని తరం అవుతుంది? తెలంగాణ భౌగోళిక స్వరూపాన్ని సృష్టించిన వ్యక్తి, తెలంగాణ తెచ్చిన వ్యక్తి, తెలంగాణ కోసం బతికిన వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసిన వ్యక్తి, పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఆయన పదమూడు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు ఎంపీగా, ఇప్పుడు రెండు సార్లు ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా నిరంతరం డెబ్బై ఒక్క సంవత్సరాలు అణు అణువు తెలంగాణ నింపుకున్న ఆరు ఫీట్ల ఏకైక మగవాడు ఈ తెలంగాణ ఉంది kcr మాత్రమే. revanthreddy Telangana ఉద్యమం తెలియదు, తెలంగాణ ఉద్యమం చరిత్ర తెలియదు, తెలంగాణ భౌగోళిక స్వరూపం తెలియదు, బాగా ప్రాజెక్ట్ ఉందంటాడు, శ్రీశైలం ఇక్కడే ఉందంటాడు. ఎవడు ఏం చేసినా కానీ మొత్తం మేమే చేసినామని మాట్లాడుతారు. ఎవరివి నువ్వు kcr అనడానికి? మా నర నరాల్లో kcr ఉండు. నువ్వు అన్నప్పుడల్లా మా నరాలు ఉడికిపోతున్నాయి, మా రక్తం అడిగిపోతుంది. నువ్వు అన్న ప్రతి మాట మేము జీర్ణించుకోలేకపోతున్నాం. దెబ్బకి దెబ్బ పెడతాం, నిన్ను చేసే శంకరగిరి మాన్యాలు పట్టిస్తాం. రాష్ట్రంలో రాజకీయం నువ్వెంత రంజు చేసినావో అంతకంటే ఎక్కువ రంజు చేసే రాజకీయం మేము మొదలు పెడతాం. పద్నాలుగు నెలల ప్రభుత్వం నడపలేని చాతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి అయినప్పుడు చిత్కరించుకుంటుంటే, కన్న కూతురు కూర్చుంటే, తల్లిని పెళ్ళని చెల్లెని నీ బిడ్డని అందరినీ తిడుతుంటే, మానవత ఒక్కసారైనా ఆలోచించి పేదోడు ఇల్లు కూడా కొడుతుంటే ఒక్కసారి నీకు కనికరించలేదా? ఇవాళ ఎస్ఎల్బిసిలో ఎనిమిది మంది ప్రాణాలు అక్కడ ఉంటే నువ్వు ముప్పై ముప్పై తొమ్మిది సార్లు ఢిల్లీ పోయి వచ్చినావు. ఆడ కూకొని కనీసం ఇరుక్కునని తీయలేని శాతగాని ముఖ్యమంత్రి పద్నాలుగు రోజుల నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండు. మాట్లాడితే ఎస్ఎల్బిసి పాపం కేసీఆర్కి, అసలు ఎస్ఎల్బిసి పాపమే congres పార్టీది. ఎస్ఎల్బిసి కంటే ముందర నాగార్జున సార్ కట్టిరు, నా నాగార్జున నందికొండలో కట్టుంటే అప్పుడెప్పుడో నల్గొండ జిల్లా సస్యశ్యామలం అయ్యేది. ఉదయ సముద్రం నింపాలని ఇవన్నీ చెప్తే ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసిందే kcr గారు. వీళ్ళు కమిషన్ కోసం తీసుకున్న కాలువలలో ఇవాళ బస్వాపూర్ కానీ, ఇవాళ బస్వాపురం బస్వాపూర్ ప్రాజెక్ట్ కాడ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇవాళ మల్లన్న సాగర్ నుంచి కూడా నీళ్ళు తీసుకొచ్చి వదిలే పరిస్థితి kcr గారు చేస్తున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏ అవగాహన ఉంది?
కానీ kcr చేయబట్టే ఎస్ఎల్బిసి కూలిపోయింది అన్నట్టు కూడా ఒక ప్రచారం నడుస్తుంది బయట.
నిన్న కొండా సురేఖ ఇంట్లో కుక్క కూడా చచ్చిపోయింది, అది కూడా కేసీఆరే. వాళ్ళ మనవడు ఉచ్చబోయలేదు, దాన్ని కూడా కేసీఆరే. ఇప్పుడు ఆయనకి ఆయనకి మూత్రం కూడా రావట్లేదు, దాన్ని కూడా కేసీఆరే. ఇప్పుడు ఆయన షుగర్ పెరిగింది, ఆయన కూడా కేసీఆరే. ఇప్పుడు ఈ kcr దేనికి? kcr అని ఆయన దేనికి? kcr ఆయన ఎప్పుడు ఎంతసేపటి kcr అంటే ఆయన revanthreddy చచ్చిపోయే కదా ఒక్కసారి అన్న kcr నోట్లోంచి revanthreddy పేరు రావాలి పరితపిస్తున్నావు revanthreddy. ప్రతిదానికి kcr ఏంది? దేనికి kcr? ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర మాట్లాడితే ఒక మాట మాట్లాడుకుందాం, ఆయన ఎవడో కేదార్నాథో బద్రీనాథో చచ్చిపోయినంట దుబాయ్లో, దానికి కేటీఆర్ సంబంధం అంటాడు. అక్కడ దుబాయ్ పోలీసు వాళ్ళు చెప్పారు అది సహజ మరణం అని. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీ పోయి మాట్లాడాల్సింది ఏంది? ఢిల్లీకి ముప్పై తొమ్మిది సార్లు పోయినా నేను ఏం పీకలేకపోతున్నా, చేతగాని దద్దమ్మని నన్ను రాహుల్ గాంధీ కలవలేకపోతుండు, నా ఏదో ఒకటి చేద్దాం అనుకుంటే నాకు చేతగాలేకపోతుండు, మోడీతో ముద్దాడుతున్నా, వాడిని కౌలగించు రాహుల్ గాంధీకి వాటేసుకుందా అంటే రావట్లేదు, మోడీతోనే ముద్దాడుతున్నా, నాకు మో మోడీ ముద్దు రా రానంటుండు, రాహుల్ వద్దంటుండు అని చెప్పాలా? అది చేత కాకుండా కేదార్నాథ్ చచ్చిపోయిండు, బద్రీనాథ్ చచ్చిపోయిండు, మరి వాడు చచ్చిండు, వీడు చచ్చిండు, దుబాయ్లో చచ్చిండు ముఖ్యం. కానీ ఈ రాష్ట్రంలో నీ పాపానికి rythubandhu రాక, కాలం నీళ్లు రాక, కరెంటు రాక కష్టకాలంలో రైతాంగం ఆరు వందల మంది ఆత్మహత్య చేసుకుంటే వాడి ఇంటికి ఎందుకు పోవు? వాడి ఆత్మహత్యలు నువ్వు కారణం కాదా? విద్యాశాఖ మంత్రిగా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకే గురుకుల పాఠశాలలో ఆరు సార్లు పాము కరిచింది. పామును చంపలేని అసమర్థ ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాదా? పామునే చంపలేనివాడు పరిపాలన చేస్తా నీ జనం అంటుంటే, నీ ముఖం మీద ఉమ్మేసినట్టు మాట్లాడుతుంటే నీకు చేతకావట్లేదు. నువ్వు ముఖ్యమంత్రి కావా? ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల మందికి నువ్వు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర అరవై ఆరు మంది అరవై ఆరు మంది విద్యార్థులు ముఖ్యమంత్రిగా అటు విద్యాశాఖ మంత్రిగా ఉన్న నీ నీ పరిపాలననే అన్నం లేక అయ్యో లక్ష్మణ్ అనుకోని గురుకుల పాఠశాలలో kcr వెయ్యి మూడు గురుకుల పాఠశాలలు పెడితే వాడిని అస్తవ్యస్తం చేద్దాం, దాన్ని తీసేద్దాం, నువ్వు ఇంకో ఆకునూరు మురళి బ్రోకర్ని పట్టుకొని గురుకుల వ్యవస్థ వద్దు, పిల్లలు తల్లిదండ్రులు దూరం అవుతారని చెప్పేసి తీసేయాలి, వాళ్ళకి కనీసం భూ పెట్టుకున్న తీసేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అలా అలమటించకుండా అరవై ఆరు మంది చచ్చిపోయారే. నీ బిడ్డలు లాంటి బిడ్డలు కాదా వాళ్ళు? మరి అప్పుడు రాదే. ఇవన్నీ ఎంక్వైరీ చేయాలా? వాడేదో కేదార్నాథో బద్రీనాథ్ సినిమా హీరో చచ్చిపోయాడు, సినిమా వాడు పేరు చెప్పాలని జైలు పెట్టంటే మరి రాష్ట్రంలో ప్రతి చావుకి కారణం నువ్వే కదా. నీ మీద కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలా? సుప్రీం సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిస్తే ఇన్ని పాపాలకు మూట కట్టుకున్నావు పరమ పాపి నువ్వే కదా. ఈ రాష్ట్రంలో ఏ రైతు కూడా ఒకప్పుడు రై వ్యవసాయం పండగని చేసుకునేది, ఇవాళ వ్యవసాయం దండగని చెప్పింది నువ్వే. ఒక చైన్ సిస్టమ్ ఉంటుంది. kcr అంటే ఆయన ముఖ్యమంత్రి ఉన్నా లేకపోయినా kaleshwarem కడితే తుంగతుర్తి ప్రాంతం నీళ్ళు వస్తాయి, సూర్యాపేట పెన్పహాడ్ మండలం నీళ్ళు వస్తాయి. ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత పది సంవత్సరాలు మంత్రిగా చేసి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు శాసనసభ ఉన్న సూర్యాపేటలో బంగారాన్ని పండ్ల పండిస్తే తట్టుకోలే దుఃఖం పెట్టి ఏడుస్తుంటే కూడా అంటాడు ఆస్కార్ ఇయ్య అంటాడు. ఎవరికి ఇవ్వాలి ఆస్కారు? నీళ్లు బారిచ్చిన వాళ్ళకి ఇవ్వాలా? నీళ్ళు ఎండబెట్టిన వాళ్ళకి ఇవ్వాలా? పంట పండించి ఈ దేశంలోనే ప్యాడీలో నెంబర్ వన్గా తీసుకొచ్చిన kcrకి ఇవ్వాలా? వాటిని ఎండబెట్టి నీళ్ళు ఇస్తే వీళ్ళు పంట పెట్టుకుంటారు. పంట పెట్టుకుంటే rythubandhu వేయాలా? rythubandhu ఇస్తే వీళ్ళు ఆగారు, మాల్ మసాలా వేసుకుంటే ఎక్కువ పంట పండుతుంది, కరెంటు ఇవ్వాల్సి వస్తుంది, కరెంటు బంద్ చేయాలా, నీళ్ళు బంద్ చేయాలా? లాస్ట్కి వచ్చినాక kaleshwarem కూలిపోయిందని చెప్పాలా? మళ్ళీ బోనస్ అని చెప్పినా మన బోగస్ ప్రభుత్వం కాబట్టి, congres అంటేనే బోగస్ కాబట్టి మాకు చేత కాదని చెప్పే ఉద్దేశం లేకోకుండా ఇవన్నీ ఎండబెడితే ప్యాడీ తక్కువ అవుతుంది, మేము కొన్నామని ఊరేగాల. అసలు సిగ్గు శరం మానం మర్యాద ఉంటే వచ్చిన పద్నాలుగు నెలల కాలంలో సర్పంచ్ ఎలక్షన్లను పెట్టలేని దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి నువ్వు కాదా? నిన్ను ఎవడు నమ్ముతుండు? కనీసం నీకు నీ ముఖ్యమంత్రి పేరు సినిమా హీరోలు చెప్పలేని జైల్లో పెట్టినావు. మాట్లాడితే బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ అంటూ మళ్ళీ వాళ్ళ సినిమా హీరో చెప్పలేదు, నీ మంత్రులు చెప్పట్లేదు, నీ ఎమ్మెల్యేలు చెప్పట్లేదు, లాస్ట్ నీ నీ మంత్రులు నీ ముందర నిల్చోట్లేదు. ఈ రాష్ట్రంలో మంత్రులు కనబడట్లేదు. ఎన్ని రోజులైందో తెలుసా? వ్యవసాయ శాఖ మంత్రి కనపడట్లేదు, పొంగులేటి శ్రీనివాస బాముల మినిస్టర్ కనపడట్లేదు. ఎటుపోయారు వీళ్ళంతా? మాట్లాడితే భయపడుతుండు, అభద్రతా భావంతో బతుకుతున్నావు, ముఖ్యమంత్రి అనే యావా సోయి నీ మర్చిపోయినావు, విచక్షణ కోల్పోయి అన్న మాటలకి డెస్టినీ ఎమ్మడి కాలం నిర్ణయిస్తుంది. నువ్వు అన్న మాట నీ మీదే పడుతుంది. తట్టుకోలే. ఆరు శాఖలకి మంత్రి నింపుకోలేకపోయినావు, ఖాళీలు ఉన్నాయిగా, పదహారు శాఖల మంత్రులు లేరు, అన్నీ నీ కాడ పెట్టుకున్న ముట్టి కింద ఏం చేయదలుచుకున్నావు రాష్ట్రాన్ని? అస్తవ్యస్తం.
హస్తం పట్టుకున్న హస్తం ఇలా హస్తం మీ జీవితాలు అస్తవ్యస్తం అయిపోయినాయి. హస్తానికి ఒక్కసారి ఓటైతే మీ జీవితాలు అస్తవ్యస్తం అయిపోయి ఆగమాగం అయిపోతుంది తెలంగాణ సమాజం.
కానీ ఇక్కడ ఎస్ఎల్బీసీకి వస్తే ఎస్ఎల్బీసీ బీఆర్ఎస్ హయాంలో రెండు కిలోమీటర్ వరకే తీసిందని ఒక revanthreddy ముఖ్యమంత్రి గారు ఆరోపిస్తున్నాడు. ఎట్ the same time మళ్ళీ జూపల్లి కృష్ణారావు ఏమంటుండు, పదకొండు కిలో పద్నాలుగు కిలోమీటర్ వరకు తీసినాను అంటే ఎట్లా పొంతన లేకుండా మాట్లాడుతున్నారు అన్నట్టు కనిపిస్తా ఉన్నదా?
ఇప్పుడు జూపల్లి కృష్ణారావు మా ప్రభుత్వంలో మంత్రి, ఇప్పుడు ఆయన కూడా ఆయన కూడా బీఆర్ఎస్ ఆయన కాదుగా, congres మంత్రి. అంతకుముందు మా కాడనే పదకొండు కిలోమీటర్ పద్నాలుగు కిలోమీటర్ అది తీసినాం. ఆ కరెక్ట్ వచ్చేకల్లా అది రెడ్ జోన్ అని అంట. ఇప్పుడు నీళ్ళు ఊట ఎక్కువ ఉంది, ఒక నీళ్ళు నెలకే కోటిన్నర రూపాయల దాకా ఖర్చు అవుతుంది, అది ప్రాసెసే కరెక్ట్ కాదని చెప్పిన. కానీ kaleshwarem కూడా రెండు వందల కిలోమీటర్ టన్నెల్ తోయిర్రు. మరి అక్కడ రాని సమస్య ఇక్కడ ఎందుకు వచ్చింది? చేసే విధానం ఉండాలా. వడ్డించేవాడు మనోడైతే కొసకున్నా కానీ అన్ని పెడతానమాట.
కానీ kaleshwarem కూలిపోయింది కదా మరి.
kaleshwarem కూలిపోతే ఇప్పుడు మీ కన నా కళ్ళ ముందు కనపడుతుంది kaleshwarem నీళ్ళు కాకపోతే ఎక్కడి. ఇదే kaleshwarem తుంగతుర్తి ప్రాంతంలో పక్కన పోతే పాలకుర్తిలో బయ్యన వాగు, తర్వాత పోతే మిడ్ మానేరు, లోయర్ మానేరు, తర్వాత పోతే చొప్పదండి గాయత్రి పంప్ హౌస్, దాని తర్వాత అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ దాకా నాలుగు వందల కిలోమీటర్ ప్రయాణించి ఆ గంగను తీసుకొచ్చి మా కాలం కడిగింది kcr. మన కుంభమేళ వచ్చింది, గంగా యమున సరస్వతి నదులను ఉంటాను త్రివేణి సంగం అని. సరస్వతి నది కింద పోతుంది అనమాట, అది కానరాదు. ఈ త్రివేణి సంగం ఉందని నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. కానీ ఇలా మేము గోదావరి పుష్కరాలు పోవాలంటే చక్కగా భద్రాచలం పోవాలా, లేకపోతే kaleshwarem పోవాలా.
kaleshwarem
కానీ రేపు ఈయన మునిగినా మాకు గోదావరి పుష్కరాలు అవుతాయి. అక్కడ తీసుకొచ్చిన ఘనత kcr గారిది. గంగని తీసుకొచ్చి మా గంగని తీసుకొచ్చి మన మా కుంభమేళ ఎట్లయిందో అక్కడ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే కుంభమేళంతో మాకు ప్రతిసారి వానాకాలం యాసంగి కుంభమేళ తీసుకొచ్చింది మాత్రం kcr గారు. ఆ గంగతో ఏం పని అయితే పోయి సముద్రంలో కలిసింది, కానీ ఈ గంగతో మాత్రం మా జీవితాలు మారినాయి, మా బతుకులు మారినాయి. మూడు లక్షలు ఉంది ముప్పై లక్షల రూపాయలు చేసిండు, కోటీశ్వరులు చేసిండు రైతుల్ని. అది kcr ఘనత. వీళ్ళు ఎస్ఎల్బీసీ అని చెప్తాడు, ఇంకోటి అని చెప్తాడు. ఎస్ఎల్బీసీ పాపం మీదే, ఈ రాష్ట్రంలో కరువు పాపం మీదే. శ్రీశైలం శ్రీశైలం కట్టినోడు, నాగార్జున సార్ కట్టినోడు, పోయి పులిచింతల ప్రాజెక్టు కట్టినోడు, మరి తుంగతుర్తి నీళ్ళు ఎందుకు ఇలేరా భయ్? అడగొచ్చు కదా, పంపింగ్ చేయొచ్చు కదా. ఇవన్నీ ఎందుకు ఉత్తమ్ కుమార్ సొంత కాన్స్టిట్యున్సీలే? జానారెడ్డి గారు ఏడు సార్లు గెలిచిండు, అన్ని శాఖల మంత్రి చేసిండు. ఆయన ఆయన నెల్లికూరు ఆయన ఆయన కాడ ఆయన సొంత కాన్స్టిట్యున్సీ నీళ్ళు పోయిండు గుర్రంపోడు కాడ. ఎక్కడ ఇస్తారు మీరు? ఎంతసేపు మీ రాజకీయం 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 వ్యాపారం చేసుకుర్రు, కానీ జనానికి ఏం చేయలేదు. తెలంగాణ సమాజం కోరుకుంది ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలు. అది మేము చేసింది. మేము చెప్పుకోలేకపోయినాం. ముప్పై ఏళ్ళ ఉద్యోగాలు మేము ఇచ్చిన దానికి మేము పుస్తకట్టి మేము చేసిన దానికి పట్టుకొని పిల్ల పుట్టిన దాన్ని పట్టుకొని నువ్వు ఊరేయకుండా ఎల్బీ స్టేడియం పెట్టి మేమే ఇచ్చినామని చెప్పి, మరి అంతగానో ఇచ్చిన మగవాడు యాభై ఏళ్ళు నోటిఫికేషన్ ఇప్పించిన పద్నాలుగు నెలల కాలంలో అన్నాడు, సంవత్సరంలో రెండు లక్షలు నింపుతాడు. ఎడిపోయినాయి నీ ఉద్యోగాలు? ఈ రాష్ట్రంలో ఏ వర్గం సంతోషంగా ఉందంటే ఒక revanthreddy వర్గం ఒకటే సంతోషంగా ఉంది. అన్నదమ్ములు ఆదా అని, ఇయ్యంకుడు అల్లుడు. ఇవాళ లాస్ట్కి హైకోర్టు ఇచ్చింది చెంపపేడు. సొంత కాన్స్టిట్యున్సీలో సొంత బిడ్డల్ని జైల్లో పెట్టి ఇస్తే లఘుచ నోటిఫికేషన్ రద్దు చేయని హైకోర్టు ఇచ్చింది. మరి కొట్లాడిన వాళ్ళు కరెక్టా, మరి భూములు లాక్కున్నోడు కరెక్టా? రాష్ట్రంలో అందరూ తెలిసింది నిన్ననే. ఇప్పుడు కూడా మేము ఏమంటున్నాం అంటే kcrని బొంద పెడతా, kcr ఇప్పుడు ప్రతి మీటింగ్ పోయి kcr పెడతా. kcr ఒక్కసారి నీ పేరు మాట్లాడినా నీకు లేదురా స్థాయి లేదని మాకు తెలుసు, అందరూ తెలుసు. ఆ స్థాయి నీ స్థాయి చాలా తక్కువ స్థాయి. విఘ్నతతో ఏదో పేమెంట్ కోటాలో పీసీ కొనుక్కున్నావు, పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి కొనుక్కున్నావు, ఆ పేమెంట్ కోసమే ఇదంతా నడిపిస్తున్నావు, అందరూ తెలుసు. ఇప్పటికైనా నీకు ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకోవాలంటే నీకు ఒక మూడు సంవత్సరాల అవకాశం ఉంది. ఏం చేయదలుచుకున్నావో చెయ్యి, అంతేగాని ఈ తెలంగాణ సమాజం ఒక్కసారి ఒక ఐదేళ్ళు వెనక్కిపోతే యాభై ఏళ్ళు వెనక్కిపోయినట్టే. గతంలో యాభై ఏళ్ళు మీరు పరిపాలిస్తే రెండు వందల సంవత్సరాలు వెనక్కిపోయినట్టే. బ్రిటిష్ వాళ్ళ కంటే ఎక్కువ దోసుకురు ఈ congres పార్టీ తెలంగాణని. ఆంధ్ర పెత్తనం దారుల వల్ల వీళ్ళు చేసిన అరాచకాలు ఇక్కడ ఎండబెట్టి అక్కడ కడుపు నింపిర్రు. ఒక్కొక్కరు ఆంధ్రలో అన్నారు, ఏ అట్లా ఎట్టెక్కుతుంది, ఎన్నుగడ్డ ఎట్టెక్కుతుంది, ఎదురెక్కుతుందా గోదావరి అను. మరి ఎదురు ఎదురే ఎక్కి వచ్చింది మా కాడికి. ఇలా ఉమ్మడి నల్గొండ జిల్లా ఒక డిఫరెంట్ స్ట్రక్చర్ ఉంటుంది అనమాట. అటు తలాపున పో పోతుంటే కృష్ణ, ఇటు కింద నుంచి మాకు మాకు దగ్గరలో ఏం సముద్రం లేదు, నది లేదు, ఏం లేదు. మరి ఆ కృష్ణనేమో వాళ్ళ స్వార్థం కోసం ఎనమకాలం కొంచెం ఒక పది కిలోమీటర్ పైన పెట్టిన నన్ను నందికొండ కాడ కట్టుంటే అయిపో, కట్టకుండా తీసుకపోయి ఆంధ్రలో తెలంగాణ కాకుండా మొత్తం ఆంధ్రలోనే మారుతుంది. అది లెఫ్ట్ అట్టే మారుతుంది, రైట్ అట్టే మారుతుంది. ఆ పాపం వీళ్ళది కాబట్టి మళ్ళీ ఎస్ఎల్బీసీ అని చెప్పి దోసుకుందని చెప్పి ఈ ఎస్ఎల్బీసీ పాపం వాళ్ళదే, నాగార్జున సాగర్ పాపం వాళ్ళదే, శ్రీశైలం పాపం వాళ్ళదే, ఈ revanthreddy భాక్రానంగల్ ప్రాజెక్ట్ పాపం కూడా అయింది. ఎందుకంటే భాక్రానంగల్ కూడా ఈయనే ఉంది. మరి నాకు గాని రావట్లేదు, రోజు ఎత్తుతున్నాం మేము, అయితే ఆడ ఉందా మాకు మలుపుకుందాం అని. ఇవాళ నీవు నీళ్ళు ఇవ్వడం వల్ల రైతాంగానికి ఏదో నువ్వేదో బాగా చేసినావు అనుకుంటున్నావు, కానీ సర్వనాశనం చేసినావు. గ్రౌండ్ వాటర్ దెబ్బతిన్నది. నిన్నగాక మొన్న పోతే బోర్ల రామరెడ్డి అని ఉండేది ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం. అలాంటిది ఉజున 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 ఇది పెన్పహాడ్ మండలం పోతే ఒక తల్లి ఏడు ఎకరాలు ఏడు బోర్లు వేసుకుంది. ఈ మొత్తం దుమ్ము కొడుతున్నాయి బోర్లు, బోర్ల బండ్లు కదలట్లేదు, గ్రౌండ్ వాటర్ దెబ్బతిన్నది, జీవ వ్యవస్థ దెబ్బతిన్నది, రేపు మత్స్యకారుల లేవు, గొర్రెలకు మేత లేదు. ఇవన్నీ చైన్ సిస్టమ్ ఉంటుంది. kcr గొర్రెలు ఇచ్చింది బొల్లు బలిసి ఇవ్వలేదు, kcr చేపలు ఇచ్చింది ఇవ్వలేదు, మత్స్య సంపద పెంచిండు, దళితులు దళిత బంధు ఇచ్చిండు, బీసీ బంద్ ఇచ్చిండు, అన్నీ బంద్ పెట్టి నువ్వు రాజ్యం వెళ్తా అంటే నిన్ను బంద్ పెట్టడానికి, నిన్ను బొంద పెట్టడానికి ఈ సమాజం సిద్ధంగా ఉంది.